ముందుగా మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. చెప్తుంటాను కదండి అప్పుడప్పుడు మా ఊరు వెళ్తామని. ఇది మా ఊరు వెళ్ళినప్పుడు వీడియో అండి. ముందు పోగానే నేనైతే కింద సపోర్ట్ చెట్టు కింద కాయలు గెడకర్ర పెట్టి కాయలు కోస్తూ ఉంటాను. మా వారైతే అరుస్తూ ఉంటాడు, మనం ఇక్కడికి వచ్చింది ఎందుకు, శుభ్రం చేసుకున్న దానికి కదా, ముందు శుభ్రం చేసుకున్న తర్వాత కాయలు కోసుకోవచ్చు కదా అంటాడు. నేనేమో ముందు చెట్టు కాయలు చూసుకొని చెట్టు కాయలు కోసుకొని సరిపోద్ది సరే అని చెప్పేసి నేను ఇంకా కాయలు కోస్తుంటే మా వారు మా అమ్మాయి ఇద్దరు మిద్దె మీదకి వచ్చి అదంతా శుభ్రం చేసి ఎత్తిపోసారు. నేనేంటంటే మోకాళ్ళ నొప్పులు కాబట్టి కొంచెం ఎక్కలేనని నిదానంగా ఎక్కువ వచ్చేసరికి శుభ్రం చేశారు అంటాడు. ఎందుకు నేను శుభ్రం చేశాక నువ్వు వచ్చేది, నేను ఎందుకు చేశాను కదా ఇంకా అని అంటాడు. ఏ కాడికి కాయల మీద చేస్తా కానీ ఇంట్లో శుభ్రం చేసుకుందాము, పక్కన ఖాళీ స్థలం శుభ్రం చేసుకుందాము అని ఉండదు అంటాడు. ఇప్పుడైతే మా అమ్మాయి తీస్తున్నాను వీడియో, మేము ఎలా కాయలు కోస్తుంటే మా వారు నేను. మా వారైతే చెట్టు ఎక్కి మరీ కోస్తారండి సపోటా కాయలు. ఎందుకంటే మన చెట్టు కాయలు మనం కోసుకొని మనం తింటే ఆనందం వేరు, ఆ టేస్ట్ వేరు కదండి. మా కాయలు అయితే మా చెట్టు కాయలు చాలా సూపర్గా ఉంటాయండి, అసలు మధురమన్నట్టు ఉంటాయి. నేను ఇప్పటికైతే ఎక్కడ చూడలేదు. ఈ మధ్య మేము ఇంకా మా అత్తగారు చనిపోయిన తర్వాత మాకు కొంచెం తినగలుగుతున్నామండి కాయలు. అంటే మా అత్తగారు ఉన్నప్పుడు ఎవరికొకరు కోసిస్తూ ఉంటుంది. అది చూసారు కదండి, మా వారైతే చెట్టు ఎక్కి మరీ కోస్తారండి, ఒక కాయ కూడా వదిలిపెట్టడు. ఇదండి మా ఊరికి పోయినప్పుడు సందడి సందడిగా ఉంటుంది. Thank you అండి.